మహాత్మా గాంధీని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపేస్తే మహాత్మా గాంధీ పేరున్న ఈ పతకాన్ని ఇప్పుడు బిజెపి నాయకుడు మోడీ చంపేస్తున్నాడు ఇద్దరికి ఏమైనా తేడా ఉందా మోడీకి గాడ్సేకి ఏమైనా ఏవైనా తేడా ఉందా ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయా పైగా అన్నిటికంటే ముఖ్యమైన తేడా ఉపాధి హామీ చట్టానికి పూర్తిగా నిధులు కేంద్రమే ఇచ్చేది ఇది వరకు కానీ ఇప్పుడు ఏమంటున్నారు బిజెపి పెట్టే వీపీ గ్రామ్ కొత్త చట్టంలో అరవై శాతం కేంద్రం ఇస్తదట మిగతా నలభై శాతం రాష్ట్రాలు పెట్టుకోవాలట ఇక జరుగుతుందా ఈ పథకం వంద శాతం నిధులు ఇచ్చి నడిపితే ఈ పథకానికి సంవత్సరానికి ఖర్చు యాభై ఆరు వేల కోట్ల రూపాయలు కానీ యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఉపాధి హామీ కింద మీకు ఇస్తే బీజేపీకి ఏమైనా వస్తుందా పేదవాడికి డబ్బులు వస్తాయి కానీ బీజేపీకి డబ్బులు రా అందుకే ఈ డబ్బుల్ని మీకు ఇవ్వకుండా బడా బడా నాయకులకి బిజెపి బినామీలకు బీజేపీ నాయకులకు ఇవ్వాలన్నదే బీజేపీ కుట్ర అందుకే ఇప్పుడు వంద శాతం నిధులు ఇవ్వరట నలభై శాతం రాష్ట్రాలు భరించాలట అరవై శాతం కేంద్రం ఇస్తుందట ఇక రాష్ట్రాలు భరించే స్థితి మన ఆంధ్ర రాష్ట్రానికి ఉందా ఉపాధి హామీ ఖర్చు భరించే కెపాసిటీ ఆంధ్ర రాష్ట్రానికి ఉందా ఇప్పటికే పదకొండు లక్షల అప్పుల కుప్ప చేశారు నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు కలిసి అలాంటప్పుడు ఉపాధి హామీ నడుపుకునే స్థితి మనకు ముమ్మాటికి లే కనీసం ఇచ్చుకోవడానికి కూడా టయానికి మన రాష్ట్రంలో డబ్బు లేవు అలాంటిది ఇప్పుడు ఉపాధి హామీ పథకం కూడా ప్రభుత్వం చేతిలో పడితే ఇక ప్రభుత్వం ఈ పనిని పూర్తిగా నిలిపేస్తుంది దాంతో రాష్ట్రంలో డబ్బులు ఇచ్చే పని ఉండదు రాష్ట్రం నలభై శాతం ఇవ్వదు కనుక కేంద్రానికి కూడా అరవై శాతం నిధులు ఇచ్చే పని మిగిలిపోతుంది ఇవి వీళ్ళు చేస్తున్న కుట్ర చంద్రబాబు గారు ఇదే చట్టానికి పార్లమెంట్ లో ఉపాధి హామీ పథకాన్ని మారుస్తూ వివి గ్రామ్ గా చేసి అరవై శాతం కేంద్రం పెట్టుకుంటుంది నలభై శాతం ప్రజలు పెట్టు రాష్ట్ర ప్రజలు అంటే ఒప్పుకొని వచ్చి బిజెపి బిల్లుకు మద్దతు ఇచ్చిన వాడు చంద్రబాబు గారు అక్కడ మద్దతు ఇచ్చారు మళ్లీ ఢిల్లీలో ఉపాధి హామీకి డబ్బులు ఇవ్వండి అని తిరుగుతున్నారు మద్దతు ఇవ్వడం ఎందుకు మళ్లీ డబ్బులు అడుక్కోవడం ఎందుకు చంద్రబాబు గారు సమాధానం చెప్పారు అంతేకాదు ఒకే సంవత్సరంలో పద్దెనిమిదిన్నర లక్షల ఉపాధి హామీ జాబ్ కార్డులకు తొలగించేశారు చంద్రబాబు గారు ఇటీవల కాలంలోనే పద్దెనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులు తొలగించడం జరిగింది అవన్నీ ఎవరివమ్మా ఆ ఉపాధి అంతా ఎవరిది పేదవాళ్ళది కదా మరి ఎవరైనా నాయకులు మాట్లాడుతున్నారా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా రాజశేఖర్ రెడ్డి గారు అంత అద్భుతంగా అంత అద్భుతంగా చేసి చూపించిన పథకం ఉపాధి హామీ పథకం రాజశేఖర్ అమలు పరిచిందే మరి అలాంటి పథకాన్ని బీజేపీ కూనీ చేస్తుంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదు బాబు గారు మాట్లాడటం లేదు పవన్ గారు మాట్లాడటం లేదు ఎవరికి పట్టింది పేదవాడి గురించి అందుకే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మొదలు పెట్టిన పథకాన్ని కూనీ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమంలా ఇది ప్రజల నిర్ణయించుకునే మీ ముందుకు వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని జాబ్ కార్డులు ఉన్నాయో తెలుసా కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి అంటే ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరు నేసుకున్నా రెండు కోట్ల ఇరవై ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారు కానీ ఈ రోజు కనీసం అరవై ఐదు లక్షల జాబ్ కార్డులు కూడా లేవు మొత్తం అంత తొలగించుకుంటూ పోతే ఆఖరికి ఎవరికి ఉపాధి ఉండదు ఉపాధి హామీ పథకం లేకపోతే కరువు ప్రాంతాలలో అసలు వలసలు పోకుండా ఆపగలరా ఇప్పటికే ఉద్యోగాలు లేవు అని బిడ్డలు డిగ్రీలు పీజీలు చదివిన బిడ్డలకు ఉద్యోగాలు లేవు అని ఇప్పటికే తల్లిదండ్రులు అంటున్నారు మరి ఉన్న కూడా పోతే మీరు వలస పోవాల్సి వస్తుంది అవునా కాదా మరి ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా అందుకే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎంత దూరమైన పోరాటం చేస్తుంది ఎందాకైనా పోరాటం చేస్తుంది